హాయ్ అండి, welcome back to my channel. KG చక్రాలైనా సరే ఈజీగా పక్కా కొలతలతో ఇవాళ ఎలా చేయాలో చూపిస్తాను. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవైతే చల్ల చక్రాలండి, మజ్జిగ చక్రాలు అని కూడా అంటారు. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి పిల్లలకి చేసి పెట్టండి, ఇంట్లోనే ఈజీగా ఉంటాయి. ఇక్కడైతే నేను కేజీ biyyampindi తీసుకొని ఇలాగైతే ముందుగా జల్లించేసుకోవాలండి. ఏమన్నా నలకలు ఉంటే పోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి కారం, ఉప్పు మీకు సరిపడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే మీకు చెప్తున్నాను, 2 స్పూన్స్ సాల్ట్ అను 2.5 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం అయితే మీరు మంచిది పట్టించింది అయితే వేసుకోవచ్చు, లేకపోతే 3 మ్యాంగోస్ కారం ఉన్న వేసుకోవచ్చండి. ఆవకాయకి వేస్తారు కదా, కారం మంచిగా వేసుకుంటేనే మనకి చక్రాలు అనేవి టేస్ట్గా ఉంటాయి. ఇక్కడైతే ఒక 4 గంటలు పెరుగైతే వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మొత్తం యాడ్ చేసుకున్నాక చెప్తున్నానండి ఎంత కారం వేసాను, ఎంత ఉప్పు వేసాను అనేది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. పెరుగు అయితే అందరింట్లో పాయసం కప్పు ఉండేది కదా చిన్నది, ఆ కప్పుతో అయితే 2 కప్పులు అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని బాగా ముద్దలాగైతే కలుపుకోవాలండి. ఇక్కడ కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే మరీ లూజ్గా ఉండకూడదండి. మనకి చక్రాల గిద్దల్లో దిగేటట్టుగా పిండి అయితే కలుపుకోవాలండి. ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోండి. ఇలా బాల్ లాగా అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూసారుగా, ఇలా వస్తే ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. ఇప్పుడైతే నేను ఇక్కడైతే పామ్ ఆయిల్ తీసుకున్నాను, మీరైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. శనగ నూనె అయితే తీసుకోవద్దండి, ఎందుకంటే అవి పొంగుతాయి నూనెలో వేయంగానే. పామ్ ఆయిల్ కానీ లేదా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ తీసుకోండి. ఇక్కడైతే ఇలా చక్రాల గిద్దలు మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే తీసుకొని ఇలా ఒత్తుకొని పెట్టుకోవచ్చండి. మీకు కావాలంటే ఆన్లైన్లో కూడా ఈజీగా నొక్కేవి కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, అదైనా తీసుకోవచ్చు. అదైతే ఇంకా స్పీడ్గా అయిపోతుంది. ఇక్కడ చూసారుగా, ఇలాగైతే రావాలండి పిండి అనేది. ఇలా కలుపుకోవాలి. మీరు వాము వేసుకోవాలనుకుంటే వాము నలుపు అయితే వేసుకోవాలండి. ఈ జీలకర్ర కూడా నలిపే వేసుకోండి, లేకపోతే మనకి గిద్దల్లో ఇరుక్కుపోతే మళ్ళీ రావు. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ముందైతే ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్రాలు ఒత్తుకున్న తర్వాత మళ్ళీ ఇలా అయితే టర్న్ చేసుకుంటూ ఎర్రగా వేయించుకోవాలండి. మళ్ళీ రెండోసారి కూడా అలాగే వేయించుకోవాలి.
మీరు కాకు ఎక్కువ పెట్టేస్తే మీకు ఆ సెగ అనేది తగులుతూ ఉండిద్ది ఇలాగా ఒత్తేటప్పుడు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ముందు హై ఫ్లేమ్లో ఆయిల్ కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా అయితే చక్కగా వేయించుకుంటే మన చక్రాలు అనేది రెడీ అయిపోయినాయండి. కేజీకి అయితే నాకు ఇన్ని చక్రాలు అయితే వచ్చినాయి. ఇందాక చూపించినట్టు ఇప్పుడు నేను వేయించినవి చూపిస్తాను చూడండి. నదిపి ఎంత క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ట్రై చేసి అలా ఉన్నాయి కామెంట్ చేయండి. నాకైతే ఇన్ని అయితే వచ్చినాయండి చక్రాలు. ఇవైతే ఒక వారం పాటు నిల్వ ఉంటాయి, ఏ వాసన కూడా రాదు. మనం ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.